ఒక రకంగా ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. మధ్యాహ్న భోజనం ఇక నుంచి అంటే స్కూల్లో పిల్లలకి పెట్టే మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ఆ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యం పెట్టబోతున్నారు. ఆల్రెడీ ముందే చెప్పారు, అది ఇప్పుడు అమల్లోకి వచ్చేసింది. రేపు 12వ తేదీ నుంచి స్కూల్ తీయగానే మొదటి రోజు నుంచే అంటే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పేరు మార్చారు కదా Pawan కళ్యాణ్ గారి ఆలోచనతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి సన్న బియ్యం కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ సన్న బియ్యంతో ఇక్కడి నుంచి భోజనం పెట్టబోతున్నారు. ఎందుకంటే చాలామంది విద్యార్థులు అంటే కొంతమందికి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోక, అలాగే స్కూల్కి వెళ్ళి భోజనం పెడితే, స్కూల్లో భోజనం పెడితే దానికోసమైనా చదువుకోవడానికి వస్తారు, అక్షరాస్యత శాతం పెరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఇలాంటి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో కాకపోతే ఆ దొడ్డు బియ్యంతో చాలామంది తినలేకపోతున్న పరిస్థితి. అందుకే ఇక్కడి నుంచి సన్న బియ్యంతో అన్నం పెట్టబోతున్నారు, సన్న బియ్యాన్ని ఉపయోగించబోతున్నారు. మధ్యాహ్న భోజన పథకం అది రేపటి నుంచే అఫీషియల్గా అమలు కాబోతోంది.